నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కామ్రేడ్ యాదన్న CPI ML mass line సింగరేణి మండల కార్యాలయం నిర్మాణం శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థలదాత బానోత్ బాలు, మాజీ ఎమ్మెల్యే, సిపిఐఎంఎల్ రాష్ట్ర నాయకులు గుమ్మడి నర్సయ్య, జిల్లా కార్యదర్శి Gokinapalli Venkateswarlu, C P I M L mass line రాష్ట్ర నాయకురాలు చంద్ర అరుణ మాట్లాడుతూ కామ్రేడ్ యాదన్న ఉద్యమాలను, తన ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా ఈ స్మారక భవనం ఉండాలని ఆశించారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ఆవుల అశోక్, ఆవుల వెంకటేశ్వర్లు, కె నాగేశ్వరరావు, are Shivalinga, Jhansi Guguloth Teja Naik, Gummadi Sandeep తదితరులు పాల్గొన్నారు.
C P M L mass line Khammam division committee నుండి విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యాలయానికి జెండాని ఆవిష్కరించవలసిందిగా సిపిఎంఎల్ ప్రజాపంథా రాష్ట్ర నాయకులు ఇల్లెందు ఎక్స్ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య గారిని ఈ జెండాని ఆవిష్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్, జోహార్ అమర వీరులకు. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
మనం ఈరోజు యాదన్న పేరుతోటి సింగరేణి మండల కేంద్రమైనటువంటి ఈ మండలంలో యాదన్న పేరుతోటి విజ్ఞాన భవనం నిర్మాణం చేసుకోవటానికి శంకుస్థాపన కార్యక్రమం చేశాం. ఈ భవన నిర్మాణానికి కావాల్సినటువంటి స్థలాన్ని కామ్రేడు బాలు నాయకు దానం చేయటం, పార్టీకి ఆ భూమిని హ్యాండ్ఓవర్ చేయటం జరిగింది. ఆ భూమిలో మనం ఈ భవన నిర్మాణాన్ని చేపడుతున్నాం. యాదన్నకు సంబంధించినటువంటి విషయానికి వస్తే, యాదన్న సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ ఈ ప్రాంతంలో ప్రవేశించిన దగ్గర నుంచి, పుట్టిన దగ్గర నుండి ఆ పార్టీ నాయకత్వంలో ఆర్గనైజర్గా, అట్లే ఒక కళాకారుడుగా, ఒక రచయితగా ఈ ప్రాంతాన్ని ఒక ఆర్గనైజేషన్ చేయటానికి కావాల్సినటువంటి నాయకుడిగా ఎదిగినటువంటి యాదన్న ఇవాళ మనకు లేడు. అందుకనే మనం ఇంత తొందరగా యాదన్నకి నివాళులు అర్పిస్తామని, యాదన్నకు జోహార్లు అంటామని, యాదన్న పేరుతోటి విజ్ఞాన భవనం నిర్మాణం చేస్తామని మనం అనుకోలేదు. కానీ యాదన్న ఒక సంవత్సరం కాలం నుండి అనారోగ్యానికి గురై అసూలు బాసినటువంటి ఈ టైంలో మనం ఎల్ యాదన్నకు ఈ భవన నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టాం. అందరు కూడా ఈ కారేపల్లి, కామేపల్లి మండలాలే కాకుండా ఇల్లెందు మండలం, గుండాల మండలానికి సంబంధించినటువంటి విషయంలో కూడా పార్టీ అతి కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీకి అండగా నిలబడినటువంటి, పార్టీని కాపాడినటువంటి వ్యక్తి యాదన్న. ఆ విధంగా ఈ ప్రాంతానికంతా కూడా, ఈ నియోజకవర్గ పరిధి అంతా కూడా ఆ యాదన్న నాయకత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరు కూడా ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో పార్టీని నిలబెట్టినటువంటి వ్యక్తి యాదన్న. అందుకనే ఇవాళ మనం యాదన్నకి, యాదన్న గుర్తుగా యాదన్న ఆలోచనలని, యాదన్న ఆశయాల్ని నిలబెట్టందుకు, ముందుకు తీసుకుపోవటానికి కావాల్సినటువంటి విజ్ఞాన భవనాన్ని నిర్మించుకోవటానికి పూనుకున్నాం. మీరందరూ కూడా, కామ్రేడ్స్ అందరు కూడా ఆ నిర్మాణానికి కావాల్సినటువంటి విషయంలో అందరూ శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేయాలని చెప్పి, ఆ ప్రయత్నంలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
కారేపల్లి మండల కేంద్రంలో అమరవీరుడు కామ్రేడ్ యాదన్న స్మారక భవనంగా కార్యాలయాన్ని నిర్మించుకోవటం అనేటటువంటిది అభినందనీయమైనటువంటి విషయం. దీనికి యాబన్ యాదన్నకు సంబంధించినటువంటి సహచరుడు, యాదన్నకి ఎంతో అభిమాన పాత్రుడైనటువంటి కామ్రేడ్ బాలు అన్న ఈ యాదన్న స్మారక భవనానికి తను భూమిని ఇవ్వటం అనేటటువంటిది చాలా అభినందనీయమైనటువంటి విషయం. ఎంతోమంది సరే ఉంటారు, కలిసి ఉంటారు, చేస్తారు, కానీ ఇంత అభిమానంతో తనని యాదన్న పేరు మీద ఈ భవనాన్ని మనం స్మారకంగా గుర్తు కోసం నిర్మించుకోవాలని చెప్పి తను పార్టీ ఏదైతే అంతకుముందు కూడా నేనైతే నాకు పార్టీ ఇక్కడ కార్యాలయం ఉండాలి, తను ఇక్కడ నిర్మించుకోవడానికి నేను సహకరిస్తానని చెప్పేసి అని కూడా తను గతంలో చెప్పాడు. దాన్ని ఈ సందర్భంగా ఈ రకంగా కార్యాలయం నిర్మాణం చేసుకోవటానికి చేయటం అనేటటువంటిది.
ఐదు నిమిషాలు.
ఆయన ప్రత్యేకంగా మన జిల్లా కమిటీ తరఫున అభినందిస్తూ ఉన్నాను.
ఆ,
మన కామ్రేడ్స్ అంతా కూడా ఎంత వీలైనంత త్వరలో ఈ యొక్క కార్యాలయాన్ని నిర్మించుకొని ఈ ప్రజా ఉద్యమాలకి ఈ కార్యాలయం అనేటటువంటి ఒక కేంద్రంగా, ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఈ కార్యాలయం ఉంటుందని చెప్పేసి అని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈనాడు దేశంలో ఏదైతే మోడీ ప్రభుత్వం పది సంవత్సరాలుగా ప్రజా వ్యతిరేకంగా వ్యవహరిస్తూ దేశంలో ఉన్నటువంటి సంపదలన్నింటి కార్పొరేట్లకు కట్టబెడుతూ మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పేసి అని ప్రజల్ని మాయ చేస్తూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే దేశం ఫాసిస్టు ప్రమాదంలోకి పోతూ ఉంది. కాబట్టి ఈ ఫాసిస్టు విధానాన్ని ఎదిరించాలంటే సరైనటువంటి విప్లవ ప్రత్యామ్నాయమే ఇది అవసరం. అలాంటి ప్రత్యామ్నాయమైనటువంటి సంస్థగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఉంటుందని చెప్పేసి అని మేము భావిస్తూ ఉన్నాం. ఆ విధంగా ఈ యొక్క దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా కష్టజీవుల తరపున పోరాటానికి పార్టీకి ఈ యొక్క కార్యాలయం నిలయంగా ఉంటుందని చెప్పేసి అని భావిస్తూ ఈ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కాలం నుండి అనారోగ్యంతో బాధపడుతున్నాడు. చికిత్స పొందుతూ ముప్పై తారీఖు నైటు కామ్రేడ్ యాదన్న మరణించడం జరిగింది. కామ్రేడ్ యాదన్న స్మారక భవనానికి స్థల సముదాయాన్ని ఇచ్చినటువంటి కామ్రేడు బాలు అన్నకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, కామ్రేడ్ యాదన్న ఇక్కడ ఈ ప్రాంతానికి పార్టీ డివిజన్ కమిటీ, ఆనాడు ఉన్నటువంటి డివిజన్ కమిటీ ఇక్కడ ఉద్యమాన్ని విస్తృతం చేయడానికి, నిర్మాణం చేయడానికి పంపించింది. ఆ క్రమంలో ఇక్కడ అన్ని వర్గాల ప్రజలకు కూడా తను ఒక గుర్తింపు పొందినటువంటి నాయకుడిగా ఉన్నటువంటి స్థితి ఉంది. ఇవాళ కామ్రేడ్ యాదన్న స్మారక భవనం అనేటువంటిది మన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి విధంగా, తన ఆలోచనలని, ఆశయాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి విధంగా ఉపయోగపడాలని చెప్పి కోరుతూ, అట్లాగే కామ్రేడ్ యాదన్న చనిపోవడం అనేటువంటిది ఆ కుటుంబానికి, ఉద్యమానికి తీరని లోటుగా భావిస్తూ కామ్రేడ్ ఆశయ కామ్రేడ్ యాదన్న ఆశయాల్ని కొనసాగించాలని చెప్పి కోరుతూ ఈ సందర్భంగా, అట్లాగే ఈ స్మారక భవన నిర్మాణానికి కావలసినటువంటి సహాయ సహకారాల్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలంలో ఉన్నటువంటి కామ్రేడ్ యాదన్న సహచరులు, శ్రేయోభిలాషులు, విప్లవాభిమానులు అందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.